ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా తుఫాన్ తో అల్లకల్లం అవుతుందని చెప్పుకోవచ్చు. అల్లకల్లోలంలో భాగంగా కూడా చాలా వరకు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతూనే ఉన్నాయి. భారీగా నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అలా కనిపిస్తున్నాయి. నిన్న దాదాపుగా నిన్న మొన్న ఈ రోజు కూడా ఎక్కువ వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవుతుంది. సో దీనికి సంబంధించి ఎవరైతే వైజాగ్ తీర ప్రాంతంలో, ఎందుకంటే అది సముద్ర ప్రాంతం కాబట్టి వైజాగ్ తీర ప్రాంతం నుంచి వెళ్లే రైలు సెంట్రల్ సౌత్ రైల్వే అయితే దాదాపు 43 రైళ్లను అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఈ ట్రైన్స్ అన్నిటిని కూడా ఎవరైతే ప్రయాణికులు ప్రయాణించే వేళలో ఏదైనా ప్రమాదం జరగచ్చు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ ట్రైన్స్ అయితే క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్ లోకి వెళ్తే మాత్రం ఏదైతే కోస్తా జిల్లాలు ఉన్నాయో అవి వెస్ట్ గోదావరి కావచ్చు, లేకపోతే దానికి సంబంధించి కాకినాడ కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఏదైతే వైజాగ్ కి చెందిన వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. ఆల్మోస్ట్ దాదాపుగా 43 ట్రైన్లను అక్కడ క్యాన్సిల్ చేసిందంటే వర్షపాతం కావచ్చు, తుఫాను ఏదైతే మోంథా తుఫాన్ ఉందో దాని వల్ల ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే చాలా వరకు అక్కడ కొన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ ఈ 43 ట్రైన్లను అయితే క్యాన్సిల్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఎవరైతే వైజాగ్ వాతావరణ శాఖ అధికారులు ఉన్నారో ఎప్పటికప్పుడు అలర్ట్ చేసుకుంటూ జారీ చేసుకుంటూనే ఉన్నారు. అవి ఉత్తర్వులు కూడా ఇచ్చినప్పటికీ కూడా అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూనే ఉంది. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఏదైతే కొన్ని జిల్లాలకైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయని కూడా చెప్పొచ్చు. దాదాపుగా నిన్న 60 నుంచి 70% వరకు వర్షపాతం నమోదైంది. దట్టు ఈదురుగాలు కావచ్చు, లేకపోతే ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం కూడా ఎక్కువగా నమోదైందని చెప్పొచ్చు. కోస్తా జిల్లాలు ఏవైతే ఉన్నాయో వెస్ట్ గోదావరి, కాకినాడ, అల్లూరి సీతారామరాజు ఇవన్నిటికీ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అండ్ ఆరెంజ్ అలర్ట్ లో ఉన్న జిల్లాలే చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే ప్రకాశం మరియు ఆ గుంటూరు లాంటి జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇటు రెడ్ అలర్ట్ మరియు ఆరెంజ్ అలర్ట్ లాంటి జిల్లాలు ఏవైతే ఉన్నారో అక్కడ ఉన్న ప్రజలందరూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి వారి వారి పనులు కూడా అసలు అకార్డింగ్ టు ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి అయితే వాతావరణ శాఖ కూడా హెచ్చరించడం జరిగింది. సో మోరెవర్ దీనికి సంబంధించి కూడా ఈ మోంథా తుఫాను ప్రభావం కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే దాదాపుగా చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. సో దీనికి సంబంధించి కూడా ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ కూడా అక్కడ ఉన్న ట్రైన్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే పనులోకి వెళ్తున్నారో వాళ్ళందరినీ కూడా అక్కడనే ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభావం అనేది రేపు ఎల్లుండి వరకు కూడా ఉండాల్సిన పరిస్థితి అక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. సో గతంలో కూడా ఏదైతే విజయవాడకు సంబంధించి ఫ్లడ్స్ అనేది ఎక్కువగా వచ్చాయి, ప్రజలు అప్పుడు అతలాకుతలమే కాకుండా వాళ్ళకు ఊపిరి తీసుకోవడానికి వాళ్ళ ఇల్లుతో సైతం ఒంటి మీద ఏదైతే వేసుకునే బట్టలతో సహా కొట్టుకుపోవడం జరిగింది. చాలా వరకు అటు అక్కడ ఉన్న సిబ్బంది అయితే వాళ్ళని కాపాడేటప్పటికీ కూడా చాలా వరకు అటు ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరగాల్సిన పరిస్థితి ఆ రోజుల్లో ఏర్పడింది. మరి ఇప్పుడు ఈ ప్రస్తుతం ఇప్పుడు చూసుకున్నట్లయితే మాత్రం ఈ రోజు వరకు వర్షపాతం ఎక్కువ రోజు రోజుకు పడడంతో అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందిగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. పాఠశాలలకు కావచ్చు, కాలేజీలకు కావచ్చు, వెంట వెంటనే సెలవులు కూడా అక్కడ మంజూరు చేయడం అయితే జరిగింది. చాలా వరకు ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ మోర్ ఎవర్ ఈ అగ్ని ప్రమాదాలు కూడా ఎక్కువగా జరగడం వల్ల ఏదైతే బంగాళాఖాతంలోని ఆ ఎఫెక్ట్ అంతా ఇప్పుడు అక్కడ ఉన్న ద్రోణి పైన చూపించడంతో వర్షపాతంతో పాటు ఈదురు గాలులు కూడా ఎక్కువగా మారాయని చెప్పుకోవచ్చు. ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వేటకు వెళ్లాల్సిన అవసరం లేదు, వెళ్ళొద్దు అని చెప్పేసి అయితే అక్కడ హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో మరి అసలు చూడాలి రేపటిదాకా పరిస్థితి అక్కడ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా అక్కడ తెలుస్తుంది. అక్కడ ఉన్న దాదాపు అక్కడ ఉన్న అధికారులు అయితే ఎప్పటికప్పుడు ప్రజలు అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే విజయవాడలో జరిగినట్టు అలాంటి ఫ్లడ్స్ మళ్ళీ ఇప్పుడు రాకూడదు అని చెప్పేసి అయితే అక్కడ కొన్ని పరిణామాలు అయితే వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ వహించారని చెప్పుకోవచ్చు. సో దీన్ని బట్టి అసలు తెలుస్తుంది ఆ వాతావరణం అనేది ఎప్పటికప్పుడు అక్కడ మారుతుంది. మరియు వర్షపాతం కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న ఉరుములు మెరుపులతో కూడిన ఆ వర్షాలు కూడా ఎక్కువగా నమోదయ్యే సిచ్యువేషన్స్ అక్కడ ఏర్పడుతున్నాయి. మరి రేపటి పరిస్థితి కూడా ఇంకా ఇలాగే ఉంటుందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న సరౌండింగ్స్ లో ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా అప్రమత్తంగా చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మరి ఇటు ఆరెంజ్ అలర్ట్ కావచ్చు, లేకపోతే రెడ్ అలర్ట్ కి సంబంధించిన జిల్లాలు కూడా చాలా ఇబ్బందిగా మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షపాతంతో ఏవైతే పూరి గుడిసెలు కావచ్చు, బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడికి సగం వరకు కూడా వాటర్ వచ్చిన పరిస్థితి అక్కడ ఏర్పడుతుంది. మరి అసలు ఎందుకు ఇలా జరుగుతుందనంటే ఏదైతే ఆ బంగాళాఖాతం నుంచి వచ్చిన ద్రోణి ప్రభావంతో ఒక్కసారిగా వర్షం అనేది ఎక్కువగా నమోదవ్వడంతో మరియు దట్టు వైజాగ్ అనే సముద్ర తీర ప్రాంతం దగ్గర ఉండడంతో ఆ తుఫాన్ అనేది ఎక్కువగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు అధికారులు వాళ్ళ వారి శ్రద్ధ వాళ్ళు వహించుకుంటూ ప్రజలను కూడా అప్రమత్తంగా ఉంచే పరిస్థితి ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఏర్పడిందని చెప్పుకోవచ్చు. Arvind Shweta, Hit TV, Vizag.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.